ఓం నమో భగవతే శ్రీ రమణాయ. దుర్గే స్మృతాహరసి భీతిమశేష జంతోః స్వస్థైః స్మృతామతిమతీవ శుభాం దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణీ కాత్వదన్య సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్త. నా కన్న తల్లిదండ్రులు, ప్రత్యక్ష దైవాలు తాడేపల్లి పార్వతీశ శాస్త్రి సుశీలలకి, అలాగే నాకు అక్షరం ముక్క నేర్పినటువంటి గురువులకి, ఈ రమణ పునర్వసు సత్సంగంలో ఆసీనులైనటువంటి అంతర్జాలం ద్వారా వింటున్నటువంటి సభ్యులందరికీ కూడా పతంజలి నమస్సుమాంజలి. పునర్వసు ఈ నక్షత్రం గురించి మనందరికీ తెలుసు. శ్రీరాముల వారు పుట్టినటువంటి నక్షత్రం, అలాగే రమణ మహర్షి పుట్టినటువంటి నక్షత్రం. పునర్వసు. పునర్వసు అంటే మళ్ళీ మళ్ళీ నివసించేదిట. వసు అంటే వసతి, నివసించేది. మళ్ళీ మళ్ళీ నివసించటం ఏంటండి? ఈ క్షేత్రజ్ఞుడు అనేటువంటి వాడు శరీరంలో మళ్ళీ మళ్ళీ నివసిస్తూ ఉంటాడట దైవస్వరూపుడు. అటువంటి విశిష్టమైనటువంటి నక్షత్రం. అటువంటి ఈ నక్షత్ర జాతకుడైనటువంటి రమణ మహర్షి గురించి ఒక మహానుభావుడు వాసిష్ఠ గణపతి మహాముని రచించినటువంటి రమణ చత్వారింశత్ అనే 40 శ్లోకాల గ్రంథాన్ని ఈరోజు సమయం ఉన్నంత వరకు పరిచయం చేయాలనుకుంటున్నాను. ఒకరోజు వేకువజామున అరుణాచలంలో ఉన్నటువంటి పచ్చయమ్మన్ అనేటువంటి ఆలయంలో నాయన అని పేరు పొందినటువంటి వాసిష్ఠ గణపతి ముని మిగతా శిష్యులు రమణ మహర్షి ముందు కూర్చోనున్నారు. ఎప్పటిలాగే మహర్షి ప్రశాంతంగా కూర్చొని ఉన్నారు. అప్పుడు వాసిష్ఠ గణపతి మహాముని ఒక విచిత్రం చూశారు. ఒక ప్రకాశవంతమైనటువంటి కాంతి 6 సార్లు, మళ్ళీ చెప్తున్నాను, 6 సార్లు మహర్షి యొక్క నుదుటికి తాకుతోందట. 6 సార్లు తాకటం వాసిష్ఠ గణపతి మహాముని గమనించారు. వెంటనే ఈ దృశ్యం చూసినటువంటి మునికి, ఆ వాసిష్ఠ గణపతి మహామునికి, ఓహో, రమణులు సాక్షాత్తు సుబ్రహ్మణ్య స్వామి యొక్క అవతారము, ఆయన షణ్ముఖుడు కదండి, షట్ముఖుడు, అందుకని 6 సార్లు కాంతి సోకింది అని రమణ మహర్షి సుబ్రహ్మణ్య స్వామి అవతారమని వాసిష్ఠ గణపతి మహామునికి అర్థమైపోయింది. వెంటనే ఆ మునిలో ఉన్నటువంటి కవిత్వం వెల్లివిరిసింది. మొట్టమొదటగా శార్దూల విక్రీడిత వృత్తంలో 8 శ్లోకాలు రాశారు. ఆ తర్వాత మహర్షిని కీర్తిస్తూ మరికొన్ని శ్లోకాలు రాశారు. మొదటి 8 శ్లోకాలతో కలిపి వాటిని శ్రీ రమణ చత్వారింశత్, శ్రీ రమణునిపై 40 శ్లోకాలు అనే పేరుతోటి ఒక సంకలనంగా దాన్ని రూపొందించారు.
ఈ 40 శ్లోకాలని భగవాన్ జీవించి ఉన్నప్పుడు ప్రతిరోజు కూడా పారాయణం చేసేవారు. ఇప్పుడు కూడా ఆయన మందిరంలో ప్రతి ఉదయం కూడా చదువుతున్నారు. ఈ శ్లోకాలు రమణ మహర్షి యొక్క ఆ మానవ దైవ లక్షణాలు అన్నింటినీ కూడా వర్ణిస్తాయి. ఆయనకి, రమణ మహర్షికి, స్కందుడికి, సుబ్రహ్మణ్య స్వామికి మధ్య ఎలాంటి భేదము లేదని చెప్పి ఈ శ్లోకాలు చెప్తాయి. ఒక అవతార పురుషుడు, జీవన్ముక్తుడు అయిన రమణ మహర్షి గురించి గొప్ప ఆధ్యాత్మిక జ్ఞాని అయిన గణపతి ముని రచించినటువంటి ఈ 40 శ్లోకాలు, ప్రతి శ్లోకము ఒక మంత్రం. మహర్షి సన్నిధిని అనుభూతి చెందేలా మన చేత చదివిస్తాయి. ఇవి ప్రతి నిజమైనటువంటి సాధకుడికి గొప్ప వరం. ఈ 40 శ్లోకాల్లో రమణ మహర్షిని వాసిష్ఠ గణపతి అవతారంగా కీర్తించారు. ఆయన ఎవరి అవతారంగా? కుమారస్వామి అవతారంగా. అపారమైన జ్ఞానం, నిష్కామమైనటువంటి ఆయన ప్రవర్తన, అద్భుతమైనటువంటి ఆయన వైరాగ్యం, లోక కళ్యాణం కోసం భూమి మీద మానవ రూపంలో రమణ మహర్షి అవతరించినటువంటి వైనం, ఇవన్నీ కూడా గణపతి ముని ఇందులో కీర్తించారు. వందే శ్రీరమణర్షే ఆచార్యస్య పదానం యో మే దర్శయత్ ఈశం భాంతం ధ్వాంతం అతీత్య. ఇది ప్రార్థనా శ్లోకం. శ్రీ రమణ మహర్షి ఆచార్యునికి నా పాద నమస్కారాలు. వారు నాకు చీకటిని దాటి ప్రకాశించేటువంటి దేవుణ్ణి చూపించారు అని ఈ శ్లోకం యొక్క అర్థం. అంటే మహర్షి రమణ మహర్షి సత్యాన్ని, వాస్తవాన్ని చూపించేటువంటి వారు. అటువంటి దర్శనం స్వామివారికి ఉంది. అంతేకాకుండా తాను ఏ రకమైన దర్శనం పొందారో అదేవిధంగా తన భక్తులకి ఆ సత్యాన్ని చూపించేటువంటి శక్తి కలవారు మహానుభావ అని రమణ మహర్షిని ప్రార్థన చేసి, ఇక చత్వారింశత్తులో మొదటి శ్లోకం గణపతి ముని రాస్తున్నారు. కథయా నిజయా కలుషం హరత కరుణా నిధినారుణ శైల దుష ఖగవాహన భాషిత తత్వవిద వృషవాహన మౌన రహస్య భృత. కథయా నిజయా కలుషం హరత. చూడండి ఎంత చక్కటి తోటక వృత్తం అంటారండి దీన్ని. ఆ మహానుభావుడు సంస్కృతాంధ్రాలలో అత్యద్భుతమైనటువంటి ప్రతిభా ప్రాగల్భ్యం కలిగినటువంటి వాడు కాబట్టి అత్యద్భుతమైన పదాలతోటి రమణ మహర్షిని కీర్తిస్తున్నారు. నిజయా కథయా, తన కథ చేత కలుషం హరత పాపాలని హరించేవాడు, కరుణానిధిన కరుణకు నిధి, అరుణశైల దుష అరుణాచలాన్ని సేవించేవాడు, ఖగవాహన భాషిత తత్వవిద గరుడ వాహనుడైనటువంటి విష్ణువుచే చెప్పబడిన ఆ తత్వం, ఆ భగవద్గీత ఏదైతే ఉన్నదో దానిని ఎరిగినటువంటి వాడు, వృషవాహన మౌన రహస్య భృత వృషభవాహనుడు ఆ పరమశివుడు ఆయన యొక్క మౌన రహస్యాన్ని భరించేటువంటి వాడు. దయానిధి అయినటువంటి అరుణాచలం కొండ పాదాల వద్ద రమణ మహర్షి నివసిస్తున్నారు. ఆయన తన సంభాషణ ద్వారా తన భక్తుల యొక్క అజ్ఞానాన్ని, అస్పష్టతని తొలగిస్తారు. హంసవాహనం మీద కూర్చున్నటువంటి బ్రహ్మ బోధనల యొక్క సత్యాన్ని రమణ మహర్షి తెలుసుకున్నారు. ఎద్దుని అధిరోహించినటువంటి శివుని మౌనం యొక్క రహస్యం రమణ మహర్షిలో ఉంది అని ఈ శ్లోక తాత్పర్యం. ఈ శ్లోకం తర్వాత వచ్చేటువంటి 9 శ్లోకాలు కూడా తోటకము అనేటువంటి ఒక ఛందస్సులో ఉన్నాయి. వశిష్ఠ మహాముని, ఆ గణపతి ముని యొక్క అద్భుతమైనటువంటి పాండిత్యం ఈ శ్లోకాల్ని రచింపచేసింది. ఈ శ్లోకాలు మానవ దైవిక గుణాలతో ఉన్న రమణ మహర్షి యొక్క ప్రత్యేక గుణాల్ని, ప్రత్యేక లక్షణాల్ని వర్ణిస్తాయి. ఈ 10 శ్లోకాల్లో చివరి శ్లోకం ఈ ప్రపంచానికి శ్రీ రమణ మహర్షి రక్షకుడు అని ప్రకటిస్తుంది. అరుణాచల మహర్షి రమణులు దాదాపుగా 120 సంవత్సరాల క్రితం అరుణాచలం కొండలోని తిరువన్నామలైకి వచ్చినప్పటి నుంచి అక్కడే ఉన్నారు. తన యవ్వనంలో తన ఇంట్లో ఉన్నప్పుడు ఆయనకు కలిగినటువంటి ఆత్మజ్ఞానం చివరి వరకు అరుణాచలంలో నివసించటానికి కారణమైంది. అరుణాచలం గుహలలో ఇప్పటికీ ప్రపంచానికి తెలియకుండా మానవాళికి సహాయం చేస్తున్న పూర్వపు సిద్ధులు కొంతమంది ఉన్నారు. వాళ్ళలాగానే ఈ రమణ మహర్షి కూడా ఒక సాధారణ బ్రాహ్మణ స్వామిగా ప్రపంచానికి దూరంగా ప్రశాంతమైన ఒంటరి జీవితాన్ని గడిపుండొచ్చు. కానీ ప్రపంచంలోని ప్రజల పట్ల అపారమైన కరుణ ఉన్నది అని ఈ శ్లోకంలో, ఈ చత్వారింశత్ శ్లోకంలో మొదటి శ్లోకంలో వాసిష్ఠ గణపతి మహాముని అంటున్నారు. కరుణానిధి రమణ మహర్షి. ఆయన విముక్తి పొందిన తర్వాత కూడా ఒక సాధారణ మనిషిలాగా జీవించారు. మానవ రూపంలో అవతరించిన దేవుడు ఎవరైనా ఉన్నారా అంటే మనకి ఉదాహరణగా నిలిచినటువంటి స్వామి రమణ మహర్షి. వృషభవాహనుడు అన్నారు ఈ శ్లోకంలో వాసిష్ఠ గణపతి ముని రమణ మహర్షిని వర్ణిస్తూ. వృషభవాహనుడంటే శివుడు. దక్షిణామూర్తి రూపంలో ఆయన మౌనంగా సమస్త జ్ఞానాన్ని బోధించారు. చిత్రం వట తరోర్మూలే వృద్ధ శిష్యా గురుర్యువ అంటారు దక్షిణామూర్తి స్తోత్రంలో. అలాగే శ్రీ రమణ మహర్షి కూడా ఆ మౌనము యొక్క రహస్యాన్ని తనలో నిక్షిప్తం చేసుకున్నారు. ఆయన బ్రాహ్మీ స్థితిలో ఉన్నప్పుడు వటవృక్షం కింద ఉండి మౌనంగా పరబ్రహ్మతత్వాన్ని బోధించేటువంటి తన తండ్రి దక్షిణామూర్తిని ఆయన గుర్తు చేస్తుంటారు. ఖగవాహన భాషిత తత్వవిద. ఈ శ్లోకంలో ఇంకొక పదం ఖగం అంటే పక్షి. ఇది ఇక్కడ హంసని సూచిస్తుంది. పాలని నీటిని వేరు చేసేటువంటి శక్తిగల హంస.
ఖగవాహనుడు అంటే బ్రహ్మ. ఆయన తన వాక్కుతోటి లోకాల్ని సృష్టిస్తారు. ఆయన వాక్కు లేదా వ్యక్తీకరణ వేదం అంటే జ్ఞానం. వేదాల్లో ముఖ్య సూత్రం ప్రణవం. మొత్తం ప్రణవంలో సమస్తము ఉందంటారు పెద్దలు. ఈ ఓంకారం యొక్క అర్థాన్ని బ్రహ్మకి సుబ్రహ్మణ్య స్వామి ఉపదేశించారు. ఇది పురాణాల్లో ప్రసిద్ధం. సుబ్రహ్మణ్య స్వామి బ్రహ్మకి ఓంకార ఉపదేశం చేశారు. ఈ వాసిష్ఠ గణపతి మహాముని ఏమంటున్నారంటే, ఈ సుబ్రహ్మణ్య స్వామిని శ్రీ రమణ మహర్షిగా గుర్తించారు. అందుకే ఓంకారార్థం ఉపదిశో భగవతే వాణి మనోహరినే, స్వామి నువ్వు బ్రహ్మకి ప్రణవయం యొక్క అర్థాన్ని బోధించావంటారు ఈ చత్వారింశత్తులో. మహర్షి చాలా వరకు తానలో తాను లీనమైపోయేవారు. ఆత్మ మౌనంలో ఇప్పుడు ఉండేవారు రమణ మహర్షి. ఆయన అలలు లేని తన లోతుల్లోకి వెళ్ళిపోయినటువంటి సముద్రం లాంటి వారు. కానీ అది సాధారణమైన సంభాషణలు, ఆసక్తికరమైన కబుర్లు, గతంలో జరిగిన సంఘటనలు, స్త్రీ చరిత్రలోని విషయాలు మొదలైనవి మాట్లాడకుండా మాత్రం రమణ మహర్షి ఉండలేదు. మనల్ని ఉద్ధరించడానికి కొన్ని విషయాలు చెప్పారు. ఆయన సున్నితంగా పలికిన మాటలు ఎంత సాధారణంగా ఉన్నప్పటికీ ఆ సంభాషణల నుంచి వెలువడిన ప్రకంపనలు ఇప్పటికీ కూడా మనల్ని కంపింపచేస్తూనే ఉంటాయి. ఇప్పటికీ మనలో ఉన్న అస్పష్టతని, గందరగోళాన్ని రమణ మహర్షి బోధలో ఉన్నటువంటి అమృతమయమైనటువంటి వాక్యాలు తొలగిస్తూ ఉంటాయి. అందుకే ఈ శ్లోకంలో కలుషం హరత అన్నారు వాసిష్ఠ గణపతి ముని. కలుషం హరత అంటే ఆయన చుట్టూ చేరిన ఉన్నటువంటి భక్తుల యొక్క మనస్సుల్లో ఉన్నటువంటి గందరగోళపు ఆలోచనలు, వీటిని కలుషం అంటున్నారు వాసిష్ఠ గణపతి మహాముని. ఆ గజిబిజి ఆందోళనలు ఇవన్నీ కూడా మటుమాయమవుతాయి. ఒక్కసారి ఆ రమణ మహర్షి ముఖాన్ని చూడండి. ఈ రోజు ఆయన మనతో మాట్లాడినట్లే ఉంటుంది. పదే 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 ఒక్కసారి మన మనస్సులో ఆయన రూపాన్ని స్మరించుకుంటే చాలు, మన కలుషాన్ని, మన పాపాన్ని ఆయన హరిస్తారు అని చత్వారింశ శ్లోకంలో మన మనస్సు ప్రశాంతంగా స్పష్టంగా ఉండాలి అనంటే ఆ రమణ మహర్షి సందర్శన చేయండి. ఈ రోజు కూడా ఆయన మౌనబోధ చేస్తారు అని వాసిష్ఠ గణపతి మహాముని అత్యద్భుతంగా ఈ చత్వారింశలో ఉన్నటువంటి మొదటి శ్లోకంలో చెప్పారు. ఇక రెండవ శ్లోకం, గణరాన్ముఖ సూరి సభా గురుణ గుణ సంచయ రత్న మహోదధిన గణగూఢ సహస్రకరేణ యథా తను కంచుక గుప్త మహామహసా. రమణ మహర్షిని అత్యద్భుతంగా వర్ణిస్తున్నారు. గణరాట్ముఖ సూరి సభా గురుణ, మహర్షి, ఓ రమణ మహర్షి, నువ్వు గణపతి మొదలైనటువంటి పండితుల సభకి నువ్వు గురువు లాంటి వాడివయ్యా. గుణ సంచయ రత్న మహోదధిన, నువ్వు గుణముల సమూహము అనేటువంటి రత్నాలకి మహాసముద్రం లాంటి వాడివి. గనగూఢ సహస్ర కరేణ యథా, మేఘం చేత కప్పబడి 1000 కిరణాలు కలిగినటువంటి సూర్యుని లాంటి వాడివయ్యా. తను కంచుక గుప్త మహామహస, దేహం అనేటువంటి కంచుకం చేత దాచబడినటువంటి గొప్ప తేజస్సు కలిగిన వాడివయ్యా నువ్వు. గణపతితో సహా పండితుల సభకు నాయకుడైనటువంటి శ్రీ రమణ మహర్షి శ్రేష్టమైనటువంటి గుణాలు అనేటువంటి రత్నాలని తనలో దాచుకున్న ఒక మహాసముద్రం లాంటి వారు. మేఘం వెనక దాగి ఉన్నటువంటి ఒక సూర్యుడిలా ఆయన తన గొప్ప తేజస్సుని తన శరీరం అనేటువంటి కవచంలో దాచుకున్నారు అని వాసిష్ఠ గణపతి ముని ఈ రెండవ శ్లోకంలో రమణ మహర్షిని కీర్తించారు. వైకుంఠంలో విష్ణుమూర్తి నిత్యసూరి పండితులతో కలిసి ఉన్నారని చెప్తారు. అదేవిధంగా మహర్షి కూడా, రమణ మహర్షి కూడా విష్ణుమూర్తి అవతారం. ఇందాక మనం పునర్వసు అన్నాం కదండి. పునర్వసు అనే పదానికి పునర్వసు నక్షత్రం అని ఒక అర్థం, విష్ణుమూర్తి అని ఒక అర్థం, శివుడు అని కూడా అర్థం ఉంది. కాబట్టి రమణ మహర్షి కూడా చుట్టూ ఎప్పుడు పండితులు సత్యాన్వేషకులతో ఉండేవారు. వైకుంఠంలో విష్ణువు గనక నిత్యసూరి పండితులతో ఏ విధంగా ఉండేవారో, అందువల్ల అటువంటి పండితుల్లో గణపతి మహాముని కూడా ఒకరు, గణపతి కూడా ఒకరు. పండితులందరూ కూడా ఆయన్ని తమ నాయకుడిగా స్వచ్ఛందంగా భావించారు. ఆయన మహర్షికి వచ్చినటువంటి ప్రశ్నల్ని, ఆయన ఇచ్చినటువంటి గొప్ప సమాధానాల్ని ఆధునిక కాలంలో ఈ గణపతి మహాముని శిష్యులు వీళ్ళందరూ కూడా రికార్డు చేసి సంకలనం చేశారు. ఇదే గొప్ప గ్రంథం శ్రీ రమణ గీత ఆ విధంగానే ఆవిర్భవించింది. సూర్యుడు వేల కిరణాలతో ఆకాశంలో ప్రకాశిస్తాడు, కానీ అప్పుడప్పుడు మేఘం కమ్ముతుంది. అలాగే శ్రీ రమణ మహర్షి యొక్క గొప్ప తేజస్సు ఆయన భౌతిక శరీరంలో దాగి ఉంది. ఈ శరీరం ఒక కవచంలా పనిచేస్తుంది. ఎందుకంటే ఆయన తన భక్తుల్ని అబ్బురపరచటమే కాకుండా వాళ్ళ మధ్య ఒకరిగా జీవిస్తున్నారు. అంటే మన మధ్య, మన మనస్సుల్లో స్వామి జీవిస్తున్నారు. జ్ఞానాన్ని ఇవ్వటం ఆయన ప్రధాన ఉద్దేశ్యం. అందుకే తను కంచుక గుప్త మహామహస, తను కంచుక గుప్త, గుప్త అనేటువంటి పదాన్ని ఇక్కడ వాసిష్ఠ గణపతి ముని వాడారు. ఇక మూడవ శ్లోకం ఈ చత్వారింశత్తులో, చతురేన చలేంద్రియ నిగ్రహణే పటునా పరకీయ గుణగ్రహణే, చతురేన చలేంద్రియ నిగ్రహణే పటునా పరకీయ గుణగ్రహణే, చలవర్జిత మౌన సమాధి జుష ఫలతర్జిత భీకర కామరుష. రమణ మహర్షి ఎటువంటి వారో చెప్తున్నారు వాసిష్ఠులు. చతురేనా సమర్థులైనటువంటి వారు, చలత్ ఇంద్రియ నిగ్రహణే, చలించేటువంటి స్వభావం కలిగినటువంటి ఇంద్రియాలను నిగ్రహించుటలో పటునా, మంచి నేర్పరి. పరకీయ గుణగ్రహణే, ఇతరుల యొక్క గుణాలని స్వీకరించటంలోను చలవర్జిత మౌన సమాధి జుష, వంచన లేనటువంటి మౌన సమాధిని స్వీకరించినటువంటి వారు రమణ మహర్షి. బలతర్జిత భీకర కామరుష, బలం చేత భయంకరమైనటువంటి కామక్రోధాలని అణిచివేసినటువంటి వారు. అటువంటి రమణ మహర్షిని నేను పొగుడుతున్నాను, ఆ రమణ మహర్షికి నేను నమస్కారం చేస్తున్నాను అని వాసిష్ఠులు అంటున్నారు. ఇక్కడ చంచలమైనటువంటి ఇంద్రియాలను నియంత్రించటంలో రమణ మహర్షికి గొప్ప నైపుణ్యం ఉంది. ఆయన ఆత్మనిగ్రహం, ఆయన ఉదాత్త గుణాలు, ఆయన మనోజయ సామర్థ్యం, ఇవన్నీ కూడా వాసిష్ఠ గణపతి ముని శ్లోకంలో చెప్తున్నారు. రమణ మహర్షి ఇతరుల్లో ఉన్న గొప్పతనాన్ని గుర్తించటంలో నిష్ణాతులు. అందుకే వాసిష్ఠ గణపతి మునికి నాయనా నాయనా అనే పేరు ఇంకెవరు పెట్టగలరండి? రమణులు మాత్రమే పెట్టగలరు. మొత్తం సమస్తమైనటువంటి జ్ఞానం నీ దగ్గర ఉన్నది నాయనా నాయనా అన్నారు. అందుకే ఇతరుల గొప్పతనాన్ని గుర్తించటంలో ఆయన మహా గొప్పవారు. ఏ విధమైన కపటం లేని గాఢమైన మౌనం. కొంతమంది మౌనంగా ఉంటుంటారు, ఆ మౌనం కొంతమందిలో కపటత్వం చూపిస్తుంది. కానీ రమణ మహర్షి దగ్గర ఉన్న మౌనం ఎటువంటి కపటత్వం లేదంటున్నారు వాసిష్ఠ గణపతి ముని. ఏ విధమైన కపటం లేని గాఢమైన మౌనంలో ఆయన నివసిస్తారు. ఆయన బలం నిజంగా కోరికలు కోపాలకి ఒక సవాల్. అంటే భయంకరమైనటువంటి కామక్రోధాలని బలం చేత, తన ఇంద్రియ నిగ్రహ బలం చేత, తన మౌన బలం చేత అనగదొక్కినటువంటి వారు. అలాగే భక్తులమైన మనం కూడా ఆయన్ని సేవిస్తే మనలో చెలరేగుతున్నటువంటి ఆ చండాలమైనటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా అనగదొక్కగలరు ఆ మౌన స్వామి. కాబట్టి ఈ శ్లోకం మనకు ఆ విధమైనటువంటి ప్రబోధం చేస్తోంది. ఇంద్రియాలు ఎప్పుడూ కూడా చాలా చంచలంగా ఉంటాయి. వాటిని నియంత్రించటంలో, వాటిని ఒకే లక్ష్యంపై కేంద్రీకరించటంలో రమణ మహర్షి తన జీవిత కాలంలో గొప్ప నైపుణ్యాన్ని కనపరిచారు. ఇంకొకటి రమణ మహర్షి జీవితంలో, ఎందుకంటే రమణ తత్వం అంటే పెద్దలు చెప్పారు, రమణుల యొక్క జీవితమే రమణ తత్వం. రమణుల జీవితంలోని ప్రతి సంఘటన ఆయన అంటే ఏమిటో మనకు చెప్తుంది, ఆయన అభిప్రాయాలు ఏమిటో మనకు చెప్తాయి, ఆయన బోధలు ఏంటో మనకు చెప్తాయి. ఎందుకంటే ఆయనకి అందరూ కూడా సత్యం శివం సుందరమైనటువంటి ఒకే ఆత్మ యొక్క వ్యక్తీకరణలు. ఇంతమంది లేరు, ఉన్నది ఒక్కటే, ఉన్నది ఒక్కటే. ఆ సత్యం శివం సుందరమైనటువంటి ఆత్మ ఇంతమందిగా వ్యక్తీకరణ అయిందని రమణ మహర్షి చెప్పేవారు. ఆయన యొక్క గాఢమైన మౌనం సహజంగా ఉండేది, అందుకే చాలా శక్తిమంతం.
అది ఎన్నో కోరికల్ని, కోపాల దాడిని సులభంగా ఎదుర్కొని పోరాడగలదు. మనం గనక ఆయన పాదాలను ఆశ్రయిస్తే ఇప్పటికీ కూడా ఆయన చిరునవ్వులు వెదజల్లుతున్నటువంటి ప్రశాంతమైనటువంటి ఆయన ముఖాన్ని మనం గనక సందర్శిస్తే. ఒకసారిటండి ఒక మహిళ 25 సంవత్సరాలుగా రమణ మహర్షికి తేనెని పంపిస్తుండేది రమణ భగవాన్కి. చూడండి, మిగతా వాళ్ళు ఎవరిని కూడా భగవాన్ అన్నాం. ఆ 6 లక్షణాలు కలిగినటువంటి భగవల్ లక్షణాలు కలిగినటువంటి వారు రమణులు కాబట్టి ఆయన్నే మాత్రమే మనం భగవాన్ అనే పేరు ముందు చేర్చి పిలుస్తాం. ఆ భగవాన్ రమణ మహర్షికి ఆ మహిళ 25 సంవత్సరాలుగా తేనె పంపించేదిట. ఒకసారి ఆమె ఎందుకో స్వయంగా తేనెను తీసుకురాలేకపోయింది. పాపం ఇంకొకరు ఎవరితోటో ఆ తేనెని పంపాల్సి వచ్చింది. చివరికి ఒకసారి తిరిగిన దుస్తులతోటి, అంటే తనకున్నటువంటి సంపదంతా కోల్పోయి ఆ తేనెని 25 సంవత్సరాలుగా పంపించిన ఆ మహిళ భగవాన్ ముందు ఒకసారి నిలబడింది. కంటి చూపు మందగించింది. క్రమంగా ఆవిడ శక్తి సన్నగిల్లుతోంది. ఆమె భగవాన్ వైపు చూస్తూ, అయ్యా, నా కళ్ళతోటి నిన్ను నేను చూడాలనుకుంటున్నాను, కానీ నా చూపు నిన్ను చూడలేకపోతోందయ్యా, పెద్దదాన్ని అయిపోయాను, ఎట్లా నేను చూడాలనుంది కానీ చూడలేకపోతున్నానంటే, అప్పుడు భగవాన్ అన్నారటండి, దీనికి ప్రత్యక్ష సాక్ష్యం పుస్తకాల్లో ఉందండి, ఇటు చూడు నేను ఇక్కడున్నా అన్నారటండి. ఆ 25 సంవత్సరాల నుంచి తేనె పంపించిన ఆవిడతోటి ఇటు చూడు నేను ఇక్కడ ఉన్నా అన్నారట. వెంటనే ఆవిడ అలా చూసిందట, రమణ మహర్షి యొక్క సందర్శనం అయింది. వెంటనే ఎంత పరవశించిపోయి ఆయన పాదాలని పట్టుకొని ఎంతగానో చక్కగా స్తుతి చేసింది. అప్పుడు ఆ చిరిగిన బట్టలతో ఉన్నటువంటి ఆ పేద స్త్రీని చూసి, అంటే లౌకిక జీవనంలో ఉన్నటువంటి రమణ మహర్షి సాటి మనిషి పట్ల ఎలా ప్రవర్తించాలో మనకు చెప్తున్నారు. ఆవిడ చాలా ఆకలితో ఉందయ్యా, ఆవిడ చెప్పలే నాకు ఆకలిస్తోందని, ఆవిడ చాలా ఆకలితో ఉంది, బట్టల కోసం ఇంకెక్కడికి వెళ్తుంది, ఆమెకు ఆహారం బట్టలు ఎవరు అందిస్తారంటే ఎవరు అందిస్తారు, ఆయన నోట్లో నుంచి మాట వస్తే చాలు కదా, కింద భక్తులు చాలా మంది ఉంటారుగా. వెంటనే వారు ఆవిడని చాలా జాగ్రత్తగా శ్రద్ధగా తీసుకువెళ్లారు, తగినటువంటి బట్టలు ఇచ్చారు. అలాగే చీర కొనమని చెప్పి పట్టణానికి కూడా ఒకరిని పంపించారు. వృద్ధురాలికి మళ్ళీ ఆవిడ స్వయంగా ఊరు వెళ్ళటానికి కావలసినటువంటి ధనాన్ని కూడా భక్తులు ఏర్పాటు చేశారు. అంటే మొత్తానికి ఇక్కడ నేను చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే, ఆయన లౌకిక జీవితంలో కూడా మనం ఎలా ప్రవర్తించాలి, తోటి మనిషి పట్ల ఏ విధంగా ఉండాలి, తోటి మనిషి పట్ల నువ్వు దయగలిగి ఉంటే అలాంటి వాళ్ళందరూ కూడా నా యొక్క అనుగ్రహానికి శివానుగ్రహానికి నోచుకుంటారు అని ఈ సంఘటన ద్వారా రమణులు మనకి వివరించారు. అలాగే సమయానుకూలంగా ఇంకొక శ్లోకం చెప్పి నేను విరమిస్తాను. జఠరం సమయే పరిపూరయత కలి కఠినం వ్రతమద్రిత పీచరత జషకేతన శస్త్ర దురాపహృద కృషిమాత్మ విబోధ విధోదత.
సమయే పరిపూరత, సమయానికి మనందరి యొక్క కడుపుల్ని నింపేటువంటి వాడు, భోజనం ఏర్పాట్లు చేసేటువంటి వాడు. జఠరం కఠినం వ్రతం, కఠినమైనటువంటి వ్రతాన్ని చేసేటువంటి వాడు. అద్రి తపాచీచరత, కొండ గుహయందు ఆచరించినటువంటి వాడు తపస్సుని. జషకేతన శస్త్ర దురాపహృదా, మన్మధుడి బాణాలకి లొంగనటువంటి హృదయం కలిగినటువంటి వాడు. ఆత్మ విబోధ విదౌ ఉదధత, ఆత్మజ్ఞానం అనేటువంటి పద్ధతిలో పనిచేసినటువంటి వాడు ఆ రమణ మహర్షి. ఆ రమణులకి నేను నమస్కారం చేస్తున్నాను. ఆ రమణులు కొండవాలు మీద తన కఠినమైన తపస్సుని ఆచరిస్తూ ఉండేవారు. అలాగే సమయానికి తన ఆత్మీయులైనటువంటి అందరికీ కూడా భోజనం ఏర్పాట్లు చేసేవారు. ఆయన హృదయం కాముని బాణాలకి అందనంత దూరంలో ఉంది. ఆయన ఆత్మని జాగృతం చేసే పని, తన భక్తుల యొక్క ఆత్మని జాగృతం చేసే పనిని ఎప్పుడూ చేస్తుంటారు అని వాసిష్ఠ గణపతి మహాముని ఈ 4వ శ్లోకంలో చెప్పారు. కఠినమైన తపస్సు మామూలు తపస్సు కాదయింది. ప్రజలతో వస్తువులతో వ్యక్తిగత సంబంధాలు లేని జీవితం. కానీ సాధారణ జీవితం పట్ల మళ్ళీ ఆయనకు అవగాహన ఉంది. ఎందుకనంటే ఆకలితో ఎవరైనా వస్తే రమణాశ్రమానికి వచ్చేటువంటి సందర్శకులకి భోజనం పెట్టడంలో మహర్షి చాలా శ్రద్ధ చూపించేవారు. ఆకలితో ఉన్న వారితో మాత్రమే కాకుండా ఏ స్థితిలో ఉన్న సందర్శకుడైనా సరే ఆశ్రమంలో భోజనం చేసే అవకాశాన్ని వినియోగించుకోవాలి అని అందరికీ చెప్పేవారు. మహర్షి, ఎందుకండి మీరు ఆకలి గురించి, ఈ భోజనం గురించి ఎందుకు ఇంత ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నారంటే, ఆకలి ఎటువంటిదో నాకు తెలుసు, ఆ బాధ ఎటువంటిదో నాకు తెలుసు అనేవారట రమణ మహర్షి. ఆశ్రమంలో తీసుకునే ఆహారం కేవలం ఆహారం కాదు, అది ఆశ్రమంలోని వాతావరణం వల్ల పవిత్రమవుతుంది. అందువల్ల రమణ మహర్షి ఆశ్రమంలో భోజనం స్వీకరించే వారి విషయం గుర్తుపెట్టుకోవాలి. రమణులు ఈ వాక్యం స్వయంగా చెప్పారు. ఆశ్రమంలోని వాతావరణం వల్ల అది పవిత్రమవుతుంది, మహర్షి స్ఫూర్తితోటి ఈ భోజనం ఉంటుంది అని రమణులు స్వయంగా అన్నారు. కృషి అంటే కఠోర శ్రమ, వ్యవసాయం వంటి శ్రమ. మొదట నేలని సిద్ధం చేయాలి, భూమిని దున్నాలి, ఎరువు వెయ్యాలి, విత్తనాలు నాటాలి, నీరు పెట్టాలి, కాలానుగుణంగా కలుపు మొక్కలు తొలగించాలి. ఈ వ్యవసాయాన్ని మళ్ళీ ఆత్మజ్ఞానానికి అన్వయించుకుందాం. ఆత్మజ్ఞానం కూడా ఇంతే. వ్యవసాయం ఎటువంటి కృషి చేశామో ఆత్మజ్ఞానానికి కూడా మనం అంతటి కృషి చేయాలని వాసిష్ఠ గణపతి ముని రమణ మహర్షిని పొగుడుతూ, అదిగో రమణ మహర్షి అటువంటి కృషి చేశారయ్యా, మనం కూడా ఆత్మ సాక్షాత్కారానికి అటువంటి కృషి చేయాలని శ్లోకంలో చెప్తున్నారు. ఆత్మజ్ఞానాన్ని పొందటం అనేది వ్యవసాయం లాంటి కఠినమైనటువంటి ఎక్కువ సమయాన్ని తీసుకునేటువంటి పని.
సాగులో ఉండే అన్ని దశల్ని మనం పూర్తి చేయాలి ఆత్మజ్ఞానాన్ని పొందటానికి. ఆ రకంగా దీనికి ఒకటే ఒక్క విరుగుడు, మేమంత సాధన చేయలేమా? ఒక్కసారి ఆ రమణుల పాదాలనే మనసులో తలుచుకుంటూ ఉందాం, ఆయన రూపాన్నే చూస్తూ ఉందాం, మనకి కూడా ఆ ఆత్మజ్ఞానం కలుగుతుంది. అటువంటి ఆత్మజ్ఞానాన్ని ఆ రమణులు మనకి అనుగ్రహించాలని కోరుకుంటూ మిగిలినటువంటి శ్లోకాలు మళ్ళీ రమణ మహర్షి అనుగ్రహించినప్పుడు ఇంకొకసారి చెప్పుకుందాం. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి లావణ్యారావు గారికి, తదితర పెద్దలకి, రమణ సత్సంగ సభ్యులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతాంజలి.